గెలిపించండి. రిలీజ్ డేట్ అంటే నేను ఇప్పుడే బయటకు వచ్చిన కాబట్టి ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఫిక్స్ అయిన వెంటనే next moment I will give the information. అవును అవును, అది సమ్ థర్టీన్త్ వీక్ ఏదో టైమింగ్స్. లవ్ అని చెప్పలేదు ఎక్కడ, క్యూట్ క్రష్ అన్న కాదు. ఇప్పుడు నా నాకు నా- నాకు లైక్ పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి your my crush అంటారు. ఇట్స్ ఒక అదొక ఏంటి, ఎదుటి వ్యక్తిని మనము కాంప్లిమెంట్ చేస్తున్నట్టు. సో లవ్ is different, లవ్కి చాలా జర్నీ కావాలి. యా, ఓ పుష్ప సినిమాకి రేపు ఎల్లుండిలో చూస్తా. Yeah, Ashwatthama is back.
ఇంకో ప్రెస్ కూడా అన్న, ప్లీజ్ అన్న, ముక్కు అవినేష్ అన్న
అంతే, పర్లేదు, డైలాగ్ పవర్ఫుల్ కదా, పవర్ఫుల్గా చెప్పాల్సిన అవసరం లేదు. లేదు,
మీరా ఈ బార్ రెస్టారెంట్
ఏంటండి?
అన్న బిగ్ బాస్ అన్న అంటే లైవ్ చేయాలంటే ఏంది? బయటకు రా అన్న, ఆంధ్రాలోకి వెళ్ళి బయటకు రా అన్న, జగన్ అన్నకి వెళ్ళి బయటకు రా, కొంచెం తెలంగాణలో ఉండవు తెలుస్తుంది.
లేదండి, ఇప్పుడు నా కోసం ఇంతమంది నిలబడి స్టాండ్ తీసుకొని నా కోసం ఏ సంబంధం లేకపోయినా నా కోసం ఇంత పోరాడిన వ్యక్తులకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా.
రాత్రి ఒకటి దాకా ఆఫీసులో దెంగించుకుంటా అంటే రావు ఇక్కడ ఇరవై తొమ్మిది తారీఖు దాకా ఇప్పుడు
నేను పుట్టింది ఇక్కడ, నేను మీ తెలుగుడిని.
వెయ్యి ఇరవై తొమ్మిది, అది కూడా గోవాలో లాస్ట్ రోజు తాగింది.
సో హండ్రెడ్ పర్సెంట్ మీరు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు. వాళ్ళకి పేరు పేరున నేను thank you చెప్తున్నా, పేరు పేరున ధన్యవాదాలు.
రోజు ఎక్కడన్నా ఒకటి రెండు అవుతుంది, పదకొండు పన్నెండు అవుతుంది.
అండ్ నా జీవితాంతం నేను మీకు బానిసలాగా నేను మీకు మిమ్మల్ని నిరంతరం అలరించడానికే నా జీవితాన్ని గడుపుతా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా.
నాగరాజు ఏం కాకా?
బిగ్ బాస్లో మిమ్మల్ని ఎంత అలరించిందో నాకు ఇంకా పూర్తిగా తెలియదు, కానీ నేను మిమ్మల్ని అలరించినా అని మీరు అనుకుంటే సోలో బాయ్ అనే ఫిలింతోని ఇంకా దానికి ఇంకో పది రెట్లు ఎక్కువ అలరించబోతున్నా. అలా నా ప్రతి అడుగు మిమ్మల్ని మీకు చేరువవ్వడానికి నేను వేస్తా అని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నా. Thank you.